ఉండాలి. దావీదుకి ఎన్ని శ్రమలు వచ్చినా ఆ పక్కింటి వాళ్ళ దగ్గరకో లేకపోతే ఎదురింటి వారి దగ్గరకో లేకపోతే పక్క రాజుల దగ్గరకో వెళ్ళిపోయి నాకు సహాయం చేయండి అయ్యా, నేను నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, నా రాజ్యం పోయింది, లేకపోతే నా ఇంట్లో శత్రువులు ఉన్నారు, నా కొడుకే నా మీద తిరగబడుతున్నాడు, దయచేసి నాకు సహాయం చేయండి అని ఎవరి దగ్గర అడిగేవాడు కాదండి. ఆయన నిత్యం ఏం చేస్తుంటే తనకొచ్చిన ప్రతి శ్రమలో నుండి కూడా యెహోవాకి మొరపెట్టేవాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు కూడా మనుషుల దగ్గరికి పోయి అడిగిన సందర్భాలు లేవు. నేను చాలా రోజుల కిందట కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సంఘటనలు నా దగ్గర జరిగితే నేను ఎవరి దగ్గర చెప్పుకోవాలో తెలియక మనుషుల దగ్గర చెప్తున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడది అక్కడ అక్కడది ఇక్కడ లంకి పెడుతున్నారు. లంకి పెట్టి ఏం చేస్తున్నారు, దాన్ని ఇంకా పెద్దది చేస్తున్నారట, తగ్గించట్లే. పెద్ద మనిషి ఏం చేయాలండి, ఒక గొడవ వచ్చిందంటే తగ్గించాలి. తగ్గించకుండా ఏం చేస్తుంటే ఇక్కడిది అక్కడ అక్కడిది ఇక్కడ మోస్తున్నారు, ఇంకా గొడవలు లేపుతూ ఉన్నారు. కానీ దేవుడు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తే అలాంటి అన్యాయమైన పని చేయడు, కానీ ఎవరికి ఏ ఫలం ఇవ్వాలో, ఎవరికి ఏ క్రియ చొప్పున ప్రతిఫలం ఇవ్వాలో దేవుడు తెలుసు. కాబట్టి ఆ పక్షమును దేవుడిని దెబ్బలాడి తన సన్నిధిలో నీతిమంతత్వంగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి తగిన ప్రతిఫలము దేవుడిస్తూ ఉంటాడట. మనం ప్రార్థన చేసే అనుభవం లేకపోతే కొన్ని కొన్ని శ్రమల నుంచి మనము తప్పించుకోలేమండి. కాబట్టి దావీదు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో కీర్తన గ్రంథము నలభై రెండవ సంకీర్తన మూడవ వచనంలో ఏం చేస్తాడండి, రాత్రి పగలట దేవుని సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నువ్వు దేవుడు ఎక్కడని అడుగుతున్నారు, నీ దేవుడు ఏమైపోయాడని అడుగుతున్నారు, దేవుడు నీ దేవుడు ఎక్కడికి పారిపోయాడని అడుగుతున్నారు, నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు సహాయము చేయమని దివారాత్రములు ఆయన దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉన్నాడు. నా కన్నీళ్లు నాకు అన్నపానములైన రాత్రి పగలు ప్రార్థన చేస్తుంటే కన్నీళ్లు కారుస్తుంటే దేవుని సన్నిధానంలో కూర్చుని ఆ కన్నీళ్ళు అంటే అతనికి అన్నపానములు అయ్యేట. అన్నం మర్చిపోయాడు, పానం మర్చిపోయాడు, నిద్ర మర్చిపోయాడు, రాత్రి పగలు కూడా దేవుని దగ్గర గోచాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేస్తానటండి దేవుడు మొర్ర వింటే మన సమస్త కార్యముల్లో దేవుడు తన హస్తాన్ని తోడించితే, మన దేవుడు మనతో ఉంటే మన ప్రార్థన విన్న దేవుడు ఆ కార్యములన్నీ కూడా ఆయనే చక్కబెట్టుకుంటూ వస్తారు.